ఆయుష్ యోగ సేవా సమితి ఆధ్వర్యంలో శాంతిరామ్ హాస్పిటల్ మరియు సెవెన్ హిల్స్ హాస్పిటల్ అధినేత మారుతి సహకారంతో ఈ నెల ఎనిమిదవ తేదీ అనగా సోమవారం ఉదయం ఏడు గంటల నుండి ఉచిత మెగా మెడికల్ క్యాంప్ మరియు రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడమైనది. ఈ మెడికల్ క్యాంప్ నందు liver function test, lipid profile, thyroid, kidney, B P, sugar, E C G మొదలగు సుమారు ఐదు వేల రూపాయల విలువ గల పరీక్షలను కేవలం ఐదు వందల రూపాయలకు ఏర్పాటు చేయడమైందని తెలిపారు.
నమస్కారములు. గురుగారు చెప్పినట్టు ఆయన ఆలోచన ప్రకారంగా, ఆయన ఇది ఆలోచన ప్రకారంగా ప్రజెంట్ సిచ్యువేషను బాగా స్ట్రెస్కు బాగా లోన్ అవుతున్నారు, బిజీ బిజీగా తిరుగుతూ ఉన్నారు. వాళ్ళకు సా ఈ మధ్య చావులు బాగా ఉన్నటువంటి హార్ట్ అటాక్లు జరుగుతున్నాయి. నా గురువు గారు బాగా ఆలోచించి దాన్ని ఎలా చేయాలని కొంచెం చర్చించిన తర్వాత ఆయన ఈ డిసిషన్ తీసుకొని మా వంతు సహాయ సహకారాలు చేసుకుంటూ వస్తున్నాము. దీనికి గురువు గారికి వచ్చిన ఆలోచన చాలా గొప్పది. ఆ ఆలోచనను మేము మాకు మా మమ్మల్ని కూడా ఒక పార్టిసిపేట్గా చేయటం చాలా సంతోషకరంగా ఉంది. ఈ ఈ ఈ పరీక్షలు ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం. కేవలము ఫైవ్ థౌజండ్ రూపీస్ అవుతాయి బయట చేయించుకోవాలంటే, కేవలం five hundred rupees nominal. Plus doctors కూడా రిపోర్ట్స్ తీసుకొని వచ్చి డాక్టర్స్ కన్సల్టెన్స్ కూడా ఉంటుంది. ఆర్థోపెడిక్ ఉంటారు, జనరల్ మెడిసిన్ ఉంటారు. వాళ్ళు కూడా ఒక్కొక్కరిని చూ చెక్ చేసుకుంటూ రిపోర్ట్స్ వచ్చిన తర్వాత వాళ్ళకి ఫోన్ చేసి మా హాస్పిటల్ నందు వాళ్ళకి ఏమన్నా ఉన్నా డౌట్స్ క్లియర్ క్లారిఫై చేసుకునే విధంగా మేము ఏర్పాటు చేస్తున్నాము. ఓపీ కూడా ఫ్రీగా చూస్తాము. ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు గురువు గారికి నా హృదయపూర్వక నమస్కారం.
జై గురుదేవ్. ఈ నెల ఎనిమిదవ తేదీ అనగా సోమవారం నంద్యాల పట్టణం మున్సిపల్ పార్కులో గల ఆయుష్ యోగా కేంద్రంలో సెవెన్ హిల్స్ హాస్పిటల్ వారి సహకారంతో మరియు శాంతిరామ్ హాస్పిటల్ వారి సహకారంతో ఇక్కడ సుమారు ఐదు వేల రూపాయలు విలువ గల మెడికల్ టెస్టులను కేవలం ఐదు వందల రూపాయలకి ఇక్కడ ఏర్పాటు చేయడం అనేది. ఆ మెడికల్ టెస్టులు ఏమనగా thyroid test, lipid profile, E C G, two D echo, B P, sugar, అలాగే kidney function test, liver test, వీటన్నింటికి కూడా సుమారు ఐదు వేల రూపాయలు అవుతుంది. వాటిని మనం ఇక్కడ ఐదు వందల రూపాయలకు నిర్వహిస్తున్నాం. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, ముందస్తు పరీక్షలు చేయించుకుంటే ఆపరేషన్తో అవసరం లేకుండా, అవయవాలు దెబ్బతినకుండా, లక్షల రూపాయలు వెచ్చించాల్సిన అవసరం లేకుండా, ప్రాణాలు కోల్పోకుండా మనం కాపాడి కేవలం మందుల ద్వారానే నయం చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో దీన్ని ఏర్పాటు చేశాం. అలాగే ఈ పరీక్షలు చాలా రోజుల నుంచి, చాలా సంవత్సరాల నుంచి ఉన్నాయి. కానీ అవగాహన లోపం వలన కొందరు, ఆర్థిక స్తోమత లేక కొందరు చేపించుకోక ఎంతోమంది ప్రాణాలను కోల్పోయి జబ్బున బారి పడి కుటుంబాలు ఆర్థిక స్తోమతతో దెబ్బతిని రోడ్డున పడిన సందర్భాలు కూడా ఉన్నాయి. వీటినన్నింటినీ దృష్టిలో ఉంచుకొని సెవెన్ హిల్స్ హాస్పిటల్ అధినేత మారుతి గారిని సంప్రదించగా మేము చేస్తున్న సేవా కార్యక్రమాలకు స్పందించి తన వంతు సహకారం అందిస్తానని చెప్పి వీటిని కేవలం ఐదు వందల రూపాయలకు ఏర్పాటు చేసినందుకు వారికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ప్రభుత్వ ఆసుపత్రి సిబ్బంది ద్వారా తెలిసిన విషయం ఏమంటే, ఈ మధ్యకాలంలో ప్రభుత్వ ఆసుపత్రిలో రక్తం కొరత ఉంది అని మాకు ఈ మధ్యనే తెలిసింది. వెంటనే ఆ శిబిరాన్ని కూడా ఏర్పాటు చేయాలని చెప్పి యోగా సభ్యులను, పట్టణ ప్రజలను కోరగా రక్తదానం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఆ శిబిరాన్ని కూడా ఎనిమిదవ తేదీ ఉదయం పది గంటలకు ఇక్కడ ఏర్పాటు చేస్తున్నాం. కావున నంద్యాల, ఆళ్ళగడ్డ పట్టణ ప్రజలు, చుట్టుపక్కల గ్రామస్తులు ఈ శిబిరంలో పాల్గొని మెడికల్ టెస్ట్ చేయించుకొని సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉండాలని చెప్పి, అలాగే రక్తదానం చేసి ఎదుటివారి ప్రాణాలు కాపాడేందుకు రక్తదానం చేయటం ముందుకు రావాలని, ముఖ్యంగా రక్తదానం చేయకపోతే కోట్ల రూపాయలు వెచ్చించినా అది రక్తం మార్కెట్లో దొరికేది కాదు. కేవలం సాటి మనిషి ఇస్తేనే ఆ మనిషి బ్రతకగలడు. కాబట్టి దీన్ని దృష్టిలో ఉంచుకొని అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని పంచుకోవాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.